సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం.
దయచేసి
చదవం, ఎవరు చదవను అక్కడ చదవండి.
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము.
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబం నిత్యము నీ సన్నిధి ఉండునట్లు దాన్ని ఆశీర్వదించుము.
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక.
యెహోవా నా ప్రభువా, ఆ ఆ చాలు చాలు. నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము.
నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక.
ఈ రాత్రి దీన్ని ముగించేస్తాను ఈ నా వర్తమానం తొందరగా. నీ ఆశీర్వాదము నేను పొంది
నిత్యము నా కుటుంబము ఆశీర్వదింపబడునుగాక.
నా కుటుంబము ఆశీర్వదించబడునుగాక. హల్లెలూయా. అంటే ఒక వ్యక్తి మొట్టమొదటిగా కుటుంబము ఆశీర్వదించబడాలి అంటే మొట్టమొదటిగా నీవు ఆశీర్వదించబడాలి. జాగ్రత్త గుర్తుంచుకో రాత్రి. నీ కుటుంబం అంతా ఆశీర్వదించబడాలి అని అంటే మొట్టమొదటిగా నువ్వు ఆశీర్వదించబడాలి. ఈ రోజున చాలా సార్లు మనం ఏమనుకుంటున్నామనంటే దేవుని మందిరానికి వెళుతున్న అన్ని సంఘాలు, ఒక సంఘం గురించి మాట్లాడేది, దేవుని మందిరానికి వెళుతూ ఉన్నాం కానీ మన కుటుంబం ఆశీర్వదించబడడం లేదు. దేవుని మందిరానికి వెళ్ళి వస్తూ ఉన్నాం, దేవునికి ఎన్నో కానుకలు ఇస్తా ఉన్నాం, ఆరాధనకి వెళ్తున్నాం, ఎక్కడెక్కడికో మనము దేవుని సన్నిధికి వెళుతూ ఉన్నాం, కానీ ఆశీర్వదించబడడం లేదు. గల కారణం ఏంటంటే ముందర నీవు ఆశీర్వదించబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. మొట్టమొదటిగా నువ్వు ఆశీర్వదించబడిన తర్వాతే నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. నువ్వు పరిశుద్ధపరచబడిన తర్వాతే నీ కుటుంబం పరిశుద్ధపరచబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రవీణ్ కుమార్ గారితో మాట్లాడినప్పుడు, అన్న మీరు చిట్యాల రావాలి అని అంటే ఈ ఒక్క సంవత్సరానికి వదిలే అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఆల్రెడీ ఫిలప్ అయిపోయి బ్రదరు అని అంటే మీ సాక్ష్యం చాలా బాగుంటుంది అన్న ఫస్ట్ నుంచి మీరు ఎప్పుడు ఉండరు ఈ సాక్ష్యం కొంచెం కొంచెం అంటే కుదరదు. హల్లెలూయా. ఎందుకంటే వర్తమానాల్లో వర్తమానాల్లో మేము ఎంత సాక్ష్యం చెప్పగలుగుతామని అంటే ఎక్కడో అక్కడక్కడ ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క అలా చెప్పగలుగుతాం, పూర్తిగా ఎవరు చెప్పలేరు. ఆయన సాక్ష్యం చాలా బాగుంటుంది. మేము హైదరాబాద్లో ఉన్నప్పుడే డానీ, మేము పాస్టర్ డానీ ఉన్నాడు కదా నా పక్కన, ఆయన మేము వింటూ ఉంటాం. ప్రతి లాస్ట్ టైంలో ఆరాధ్యమూర్తి గారితో మాట్లాడి సజెషన్ తీసుకున్నాను. అందుకనే మా బైబిల్ కాలేజీ నుంచి వచ్చిన తర్వాత నేను బైబిల్ గ్రంథం అంతా క్రమంగా బోధించి ఆయన సలహా ఏం తీసుకున్నామంటే, ఆరాధ్యమూర్తి గారి సలహా, ఆయన మా బైబిల్ కాలేజీ పక్కనే, సంఘానికి వాక్యం అర్థం కావాలి అని అంటే వచనం బై వచనమును బోధించడం ప్రారంభించాలి. ఎందుకంటే ఈ రోజున మనం చనిపోయేదాకా ప్రార్థనకి వెళ్ళిన బైబిల్ ఏమీ తెలియదు, కొద్దిగా తెలుసుకోవాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. రిక్షా తొక్కుండే ప్రవీణ్ కుమార్ గారు, రిక్షా తొక్కుండేటువంటి ప్రవీణ్ కుమార్ గారు మొట్టమొదటిగా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఈ రోజున సూటు బూట్లు వేసుకుంటే మనం ఏమనుకుంటామంటే సేవకులు, అబ్బా ఆయన ఎంత గొప్ప సేవకుడో, ఆయన ఎంత గొప్పవాడో, ఆ విశ్వాసులు ఎంత బాగా ఇచ్చేస్తున్నారో, లేకపోతే వాళ్ళు ఆ ఏం మాట్లాడుతున్నారో తెలియదండి, వాళ్ళు చాలా ఆశీర్వదించబడ్డారు. ఎస్, ఎలాగ ఆశీర్వదించబడ్డారు? శ్రమలలో, శోధనలో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో ఆ రిక్షా తొక్కుకుంటూ తన భార్యను పోసుకుంటూ పోషించుకుంటే దినాలలో దేవుని యొక్క స్వరము, దేవుని యొక్క మాట విని మొట్టమొదటిగా దేవుడితో మాట్లాడాడు. ప్రభువా నన్ను ఆశీర్వదించు నాయనా, నన్ను ఆశీర్వదించు. ఇదిగో ఈ భయంకరమైన పరిస్థితుల్లో నుండి, ఈ శ్రమలలో నుండి, ఈ శోధనలో నుండి, ఈ ఇబ్బందుల్లో నుండి, ఈ అవమానాల నుండి, డిగ్రీ చదువుకున్నటువంటి నా జీవితంలో ఒక రిక్షా దొక్కుండేటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నానయ్యా అని కన్నీరు కార్చి ఏడ్చాడండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక ప్రవీణ్ కుమార్ ఆశీర్వదించబడిన తర్వాత తన కుటుంబం ఆశీర్వదించబడింది. తన కుటుంబం ఆశీర్వదించబడిన తర్వాత ప్రపంచ దేశాలలో అనేక మంది ఆశీర్వదించబడ్డారు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక యేసన్న గారు ఆశీర్వదించబడిన తర్వాత తన కుటుంబం అంతా ఆశీర్వదించబడింది. ప్రపంచంలో ఉన్నతమైనటువంటి పరిచర్య భారతదేశంలో ఏదైనా ఉందనంటే అది హోసన్నా మినిస్ట్రీ. హల్లెలూయా, హల్లెలూయా. ప్రపంచంలో పదిహేను వందల సంఘాలు కలిగినటువంటి ఏకైక మినిస్ట్రీ హోసన్నా మినిస్ట్రీ. పదిహేను వందల సంఘాలు కలిగినటువంటి ఏకైక సంఘ కాపరిగా ఏసన్న హోసన్నా మినిస్ట్రీస్ అధినేత యేసన్న గారు మాత్రమే. దాన్ని అధిగమించాలంటే అవుతుందో లేదో కూడా చాలా మందికి డౌట్ గా ఉంది. ఎందుకో తెలుసా? మొట్టమొదటిగా నువ్వు ఆశీర్వదించబడాలి. ఒక యేసన్న గారు ఆశీర్వదించబడితే కొన్ని లక్షల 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 ప్రజలు ఎవ్రీ సండే ఉచితంగా భోజనం చేస్తా ఉన్నారు. ఒక యేసన్న గారికి ఇచ్చిన ఆశీర్వాదము ఈ రోజున కొన్ని వందల మంది సేవకులు సేవకుల కుటుంబాలు ఆశీర్వదించబడ్డాయి. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, ఈ రాత్రి నువ్వు ఆశీర్వదించబడాలని దేవుని యొక్క ప్రత్యేకమైన ప్రణాళిక. నీ కుటుంబం ఆశీర్వదించబడాలంటే మొట్టమొదటిగా నీవు ఆశీర్వదించబడాలి. ఈ రోజున ఎంతమంది ఆశీర్వదించబడ్డాం? ఎందుకనంటే చాలాసార్లు మనం అనుకుంటా ఉంటాం, దేవుని మందిరానికి వెళితే ఆశీర్వాదం పొందుకుంటాం. నో నో నో. దేవుని మందిరానికి వెళ్ళి మందు తాగేవాడు నేను, మీకు తెలుసు చాలా మందికి. దేవుని మందిరానికి వెళ్ళి పారపరాగలు వేసుకునేవాడిని, నో ఆశీర్వాదం లేదు. సేవ చేస్తున్నటువంటి దినాలలో నేను కూడా పరిపూర్ణమైన ఆశీర్వాదాన్ని పొందుకోలేదు.
ఎస్, తర్వాత తెలుసుకున్నాను, ఇలాగే ఉంటే సేవ మంచిది కాదు, ఎలాగుంటే నేను ఆశీర్వదించబడ్డా, ఎలాగా ఉంటే దే దేవుని యొక్క సన్నిధిలో కుటుంబాన్ని ఆశీర్వదించుకోలేను, లేదా సంఘాలు ఆశీర్వదించబడవు. కాబట్టి మొట్టమొదటిగా నేను ఆశీర్వాదం పొందుకోవడానికి దేవుని దగ్గర గోజాడుతూ వచ్చాను. హల్లెలూయా, హల్లెలూయా. యాకోబు ఏమంటాడు? నువ్వు ఆశీర్వదిస్తేనే తప్ప నేను ఇక్కడి నుంచి పోను. మనం ఏం చేస్తామంటే మందిరానికి వెళ్తా ఉంటాం, వస్తూ ఉంటాం, వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం. ఎవరి ఏ మందిరం అని కాదు సుమా, నో నో నో, మా మందిరంలోనే అంతే. హల్లెలూయా. లేకపోతే దేవుని యొక్క ఆ సువార్త కూడికలకు వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం, వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం. మనం ఆశీర్వదించబడము, మన కుటుంబం ఆశీర్వదించబడదు. దావీదు మొట్టమొదటిగా ఆశీర్వదించబడ్డాడు. ఎక్కడ ఆశీర్వదించబడ్డాడు అంటే గొర్రెలు కాసుకునేటువంటి ఆ యొక్క ప్రాంతంలో, అడవిలో, అరణ్యములో, సింహాల మధ్యన, ఎలుగుబంటిల మధ్యన నిత్యము ప్రతిరోజు దేవుని ఆరాధించేవాడు, నిత్యము దేవుని స్తుతించేవాడు, ప్రార్థించేవాడు, రోజుకి ఏడు సార్లు ప్రార్థన చేసేవాడు. ఈ ప్రార్థన చేసేటువంటి దావీదును దేవుడు ఏం చేశాడంటే ఆశీర్వదించాడు. దేవుని కీర్తించే దావీదును ఆశీర్వదించాడు. కానీ తన అన్నదమ్ములు ఏడుగురు ఉన్నారు, బలమైనటువంటి వాడు, వాళ్ళు సైన్యములో బలమైనటువంటి యుద్ధాలు చేసేటువంటి వారు. తన తండ్రి, తన యొక్క తల్లి అందరినీ కంటే దేవుడు దావీదును ఎక్కువగా ఆశీర్వదించాడు. హల్లెలూయా. ఎప్పుడైతే దావీదును ఆశీర్వదించాడో వెంటనే దావీదును తీసుకుని వచ్చి ఇశ్రాయేలు ప్రజలకు ఏం చేశాడు? ఆయన రాజుగా చేశాడు. ఒక్క దావీదు యొక్క ఆశీర్వాదము ఇశ్రాయేలు ప్రజలందరూ అనుభవించారండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దావీదు రాజుగా అవనంత సేపు ఇశ్రాయేలు ప్రజలను ఎన్నో సార్లు ఫిలిష్తీయులు భయంకరమైన పరిస్థితుల్లోకి తీసుకుని వెళ్ళారు. ఎప్పుడైతే ఆశీర్వాదం పొందినటువంటి దావీదు ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలకు రాజు అయ్యాడో శత్రువులందరినీ కూడా నాశనం చేశాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆశీర్వాదం పొందుకున్నారు. హల్లెలూయా. దావీదును ఆశీర్వదించిన తర్వాత తన యొక్క భార్య, తన పిల్లలను దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా, హల్లెలూయా. తన దావీదు నలభై సంవత్సరాలు ఆశీర్వాదముతో ఉండి శత్రువులందరినీ కూడా పతనం చేశాడు. తన యొక్క ఆశీర్వాదము తన కుమారుడైనటువంటి సొలొమోను మీదకి వచ్చింది. తన కుమారుడైనటువంటి సొలొమోను నలభై సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు పరిపాలన చేశాడు. ఆ నలభై సంవత్సరాలు సమాధాన పరిపాలన జరిగింది. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, చూడండి, సొలొమోను తర్వాత మరల ఇంకెవరు వచ్చారంటే అనేక మంది రాజులను దేవుడు ఏర్పాటు చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మొట్టమొదటిగా నీవు కుటుంబం ఆశీర్వదించబడాలి అంటే మొట్టమొదటిగా నీవు ఆశీర్వదించబడాలి. ఈ ప్రశ్న అనేది క్రైస్తవులుగా మనకి చాలా సార్లు రావాలి. నేను దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకున్నానా లేదా?
నీవు దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుంటే నీకు ఏ సేవకుడు చెప్పవసరం లేదు, నీ కుటుంబం అంతా ఆశీర్వదించబడుతుంది. ఆశీర్వాదం అంటే ఏంటో తెలుసా? బంగళాలు, లేకపోతే ఇల్లులు, లేకపోతే మంచి బట్టలు, లేకపోతే మంచి సూట్లు, మంచి పట్టు చీరలు, బంగారము, వెండి, డబ్బు, ఇవి కాదు. ఇవి భూ సంబంధమైన ఆశీర్వాదాలు. ఈ ఆశీర్వాదాలు ప్రతి ఒక్క వ్యక్తికి వస్తాయి. హల్లెలూయా. ఎలాగ వస్తాయంటే అది దేవుని దగ్గర నుంచి మనం సంపాదించుకోవాలి. రెండు ఆశీర్వాదాలు మనం సంపాదించుకోవాలి. ఒకటి భూ సంబంధమైన ఆశీర్వాదము, రెండు పరలోక సంబంధమైన ఆశీర్వాదం. హల్లెలూయా. అబ్రహాము దేవుని దగ్గర ఆశీర్వాదం పొందుకున్న తర్వాత అబ్రహాముకి భూ సంబంధమైన ఆశీర్వాదాలు అన్నీ వచ్చేసినాయి. ఏమొచ్చినాయి భూ సంబంధమైన ఆశీర్వాదాలు? అబ్రహాముకి ధనం వచ్చింది, తర్వాత బంగారం వచ్చింది, తర్వాత చాలా పశు సంపద అంతా వచ్చింది, దాసి దాసీలు వచ్చారు, పొలాలు వచ్చినాయి, తర్వాత కుమారుని దేవుడిచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత అబ్రహాము చనిపోయిన తర్వాత అబ్రహాముకి పరలోక సంబంధమైన ఆశీర్వాదం వచ్చింది. ఎక్కడికి వెళ్ళాడు అబ్రహాము చనిపోయిన తర్వాత? పరదేశంలోకి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. అంటే దేవుని దగ్గరికి. అందుకుని చనిపోయినటువంటి బీదలాజరు ఎక్కడున్నాడంట? అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్నాడు. అంటే అబ్రహాంకి ఏ ఆశీర్వాదాలు వచ్చినాయి? రెండు ఆశీర్వాదాలు వచ్చినాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున ప్రతి క్రైస్తవుడు రెండు ఆశీర్వాదాలు అనుభవించాలి. ప్రతి క్రైస్తవుడు రెండు ఆశీర్వాదాలు అనుభవించాలి. చాలా మంది ఏమనుకుంటారంటే, యేసయ్య నమ్ముకుంటే ఎన్ని శ్రమలేనండి, యేసయ్య నమ్ముకుంటే మనకు అన్ని కొదువుగా ఉంటాయి, మంచి గుడి ఉండదు, మంచి బడి ఉండదు, మంచి బట్టలు ఉండవు, మంచి బంగారం ఉండదు. ఏనండి, నో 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 నో, ఇది తప్పుడు ఆలోచన. ఇది చాలా తప్పుడు ఆలోచన. హల్లెలూయా, హల్లెలూయా. ఏ సేవకునైనా అడగండి ఈ ప్రపంచంలో, యేసయ్యను నమ్ముకుంటే నువ్వు అన్ని విషయాలలో సమృద్ధి కలిగి ఉంటావు. యేసయ్యను పరిపూర్ణంగా నువ్వు వెంబడిస్తే అన్ని విషయాలలో నువ్వు అన్ని సమృద్ధి కలిగి జీవిస్తావు. హల్లెలూయా. అంటే కొన్నిసార్లు నిన్ను పరీక్షిస్తున్నప్పుడు విశ్వాస జీవితంలో కొన్ని శ్రమలు రావచ్చు, కొన్ని నిందలు రావచ్చు, కొన్ని అవమానాలు రావచ్చు. కొన్నిసార్లు నీకు తినడానికి సరైనటువంటి భోజనం లేకపోవచ్చు, సరైనటువంటి వస్త్రం లేకపోవచ్చు, సమృద్ధిగా నీకు ధనం లేకపోవచ్చు. కానీ యోబులాగా రెండింతల ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దావీదు మొట్టమొదటిగా ఆశీర్వాదం పొందుకున్నాడు. ఆ ఆశీర్వాదము మరలా ఏమైందనంటే తన కుటుంబం అంతా ఆశీర్వదించబడింది. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నువ్వు ఆశీర్వదించబడ్డావో లేదో నువ్వే పరీక్షించుకు, ఎవరు చెప్పవసరం లే.
ఎవరు చెప్పవసరం లేదు. ఎప్పుడైనా నేను మైనస్లో వెళుతూ ఉంటే నేను ఎవరిని అడగను, నాకు నేను కానీ పరిశీలన చేసుకుంటాను. నేను నడిచే మార్గం ఎలాగుంది, నేను మాట్లాడే మార్గం ఎలాగుంది, మాట్లాడే మాటలు ఎలాగున్నాయి, నా ప్రవర్తన ఎలాగుంది, నేను దేవునితోటి ఎలాగ సాగుతున్నాను అనేది నేనే పరీక్షించుకుంటాను. హల్లెలూయా. ఎందుకంటే పరీక్షించుకునేటువంటి జ్ఞానము పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చాడు. ఒకప్పుడు నేను ఎలా పరిశీలించుకునేటువంటి జ్ఞానం లేదు. అప్పుడు ప్రవక్త శాంతి స్వరూపము చెప్పేది, బాబు నువ్వు చేసేది పాపం, నువ్వు చేసేది సరైనటువంటి మార్గము కాదు, నువ్వు వెళ్ళే సహవాసం మంచిది కాదు, నీ ఫ్రెండ్స్ సరైనటువంటి వారు కాదు, నువ్వు ఆ మార్గాన్ని విడిచి ఈ మార్గంలో వెళ్ళాలని ఆమె చెప్పేది. తర్వాత నాకు దేవుడు వివేచన, తర్వాత దేవుడు పరిశుద్ధాత్మ అనుభవంలోనికి తీసుకుని వెళ్ళిన తర్వాత నేను ఇంకెవరిని అడగవసరం లేదు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎందుకనంటే పరిశుద్ధాత్మ దేవుడు మనకు అలాంటి జ్ఞానం ఇస్తూ నడిపిస్తున్నాడు కాబట్టి నీకు నువ్వే పరిశీలన చేసుకోవాలి. నేను ఆశీర్వదించబడ్డానా లేదా? నువ్వు ఆశీర్వదించబడవు కానీ నువ్వు మోకరించి అంటే నేను చెప్తావు తెలుసా, ప్రభువా నా కుమార్తెను ఆశీర్వదించు నాయనా, నా కొడుకుని ఆశీర్వదించు ప్రభువా, లేకపోతే నా బిడ్డలను ఆశీర్వదించు ప్రభువా, లేకపోతే అది చేయి ప్రభువా, అది చేయి ప్రభువా అని అంటే దేవుడు నవ్వుతూ ఉంటాడు అనమాట. ఎందుకనంటే మొట్టమొదటిగా నువ్వు ఆశీర్వదించబడాలి. హల్లెలూయా. రెండో విషయం నేను మాట్లాడతాను. రెండవ సమూయేలు గ్రంథము మూడవ అధ్యాయము ఒకటో వచనం చదవండి.
సౌలు కుటుంబీకులకును
సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలము యుద్ధము జరగగా దావీదు అంతకంతకు ప్రబలెను, సౌలు కుటుంబము చాలు.
దావీదు కుటుంబీకులకును బహుకాలం యుద్ధము జరుగగా దావీదు అంతకంతకు ప్రబలెను. సౌలు కుటుంబము అంతకంతకు నేరసిల్లెను.
సౌలు రోజు రోజు ఆశీర్వాదాన్ని కోల్పోతూ ఉన్నాడు. దావీదు రోజు రోజుకి ఆశీర్వాదం పెరిగిపోతా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మనము దేవుని వెంబడిస్తున్నప్పుడు, దేవుని ఆరాధిస్తున్నప్పుడు, దేవుని సన్నిధికి వెళుతున్నప్పుడు మనము ప్రతిరోజు ఆశీర్వాదాలు పొందుకుంటూనే ఉండాలి. నువ్వు బాప్టిజం తీసుకున్న తర్వాత ఫస్ట్ సంవత్సరం ఎలాంటి ఆశీర్వాదాన్ని పొందుకున్నావు? రెండో సంవత్సరం ఎలాంటి ఆశీర్వాదాలతో వెళ్తా ఉన్నావు? మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, నువ్వు ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతున్నావో ఆశీర్వాదం కూడా అలాగే పెరుగుతూనే ఉండాలి. చాలా మందిని చూస్తూ ఉంటాను నేను. నేను పుట్టిన కాడి నుంచి ఎలాగున్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు. లేకపోతే నేను బాప్టిజం తీసుకున్నప్పుడు ఎలాగున్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు. నేను సేవకు వచ్చినప్పుడు ఎలాగున్నారో వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. నో నో నో, ఎక్కడో మార్గము తప్పిపోయినటువంటి మార్గం అది. ప్రతి సంవత్సరము వాగ్దానాలు తీసుకునే ముందు నేను ఎలాగ వాగ్దానం తీసుకోను, ప్రార్థన చేస్తాను, ప్రభువా ఈ సంవత్సరంలో మైనస్లు ఎన్ని ఉన్నాయి, ప్లస్లు ఎన్ని ఉన్నాయి, ప్లస్లు ఓకే, మైనస్లు క్షమించండి. ఈ మైనస్లు మరలా నాలోనికి చేరడానికి వీలేదు. హల్లెలూయా. ఈ సంవత్సరము నేను ఎదిగానా అంటే డబ్బులో కాదు, సూట్లు లేకపోతే బట్టలు బంగారంలో కాదు, ఆత్మీయ జీవితంలో ఎదగగలిగానా, లేకపోతే నీకు దగ్గరగా నేను ఒక మెట్టు ఎక్కగలిగానా, లేకపోతే ఒక మెట్టు కిందకి దిగానా అనేది ఆలోచన చేస్తూ ఉంటాను. ప్రతి సంవత్సరం నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నేను ప్రతిసారి సంఘానికి అదే చెప్తూ ఉంటాను. హల్లెలూయా. ఈ సంవత్సరం నువ్వు ఆత్మీయ జీవితంలో శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా ఎంత ఎదుగావు అన్ని విషయాల్లో పరిశీలన చేసుకోవాలి. మనం మనం ఎంతసేపు ఏ పరిశీలన చేసుకుంటామనంటే, ఈ సంవత్సరం బంగారం ఎంత కొనుక్కున్నాం, ఈ సంవత్సరం ఎంత డబ్బు ఎక్కువ సంపాదించాం, హల్లెలూయా. ఈ సంవత్సరం ఎన్ని జతల బట్టలు ఎక్కువగా కుట్టించుకున్నాం, హల్లెలూయా. నేను బట్టలు కుట్టించుకుని ఇంచుమించుగా పద్దెనిమిది సంవత్సరాలు అయింది. ఎన్ని సంవత్సరాలు బట్టలు కుట్టించుకుని నేను పద్దెనిమిది సంవత్సరాలు అయింది. అందులో మూడు సంవత్సరాలు చెల్లికి కానీ నాకు కానీ మా అమ్మే తీసేది. ఏంటి శాంతి స్వరూపమ్మ మూడు సంవత్సరాలు ఆవిడ తీసింది. పదిహేను సంవత్సరాల నుంచి సంఘమే తీసుకొచ్చేస్తారు. సంఘము బయట నుంచి, సంఘం అంటే ఎంతసేపు చిట్యాల గురించి ఆలోచన చేయకండి. హల్లెలూయా. చిట్యాల సంఘం గురించి ఆలోచన చేస్తే ఒక్క చిన్న మీటింగ్ కూడా పెట్టలేము మేము. హల్లెలూయా, హల్లెలూయా. మా సంఘ బిడ్డలను అడిగితే చెప్తారు. హల్లెలూయా. బయట పరిచర్య ఎక్కువగా ఉంటది కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏ మా విశ్వాసులకు మాకు కూడా అలాగా పంపిస్తూనే ఉంటారు. అంటే నేనేం చెప్తున్నాను అంటే, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం ఎలాగ సం ఒకవేళ మీరు ఏమనుకుంటారంటే మీరు ఏమనుకుంటారంటే చాలామంది ఒకవేళ బయట నుంచి వచ్చిన విశ్వాసులు ఏమనుకుంటారంటే, పాస్టర్ గారు కాబట్టి మీకు ఇస్తున్నారా? నో నో నో. మీకు ఒక విషయం తెలియాలి, మా సంఘ బిడ్డలు కూడా కొంటారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మేము జంగారెడ్డిగూడెం వెళ్తే నాకు బట్టలొద్దు, మా చెల్లికి బట్టలొద్దు బావ అని దండం పెడితే మా తోట వచ్చిన వాళ్ళకి బట్టలు ఇచ్చారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకనని నేనేం చెప్తానంటే, దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఆశీర్వాదం నీ మీదకి వస్తే ఆ ఆశీర్వాదం నువ్వు అనుభవిస్తూ నీ కుటుంబం కూడా అనుభవిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఏమనుకుంటారు? పాస్టర్ గారే కాదు ఆశీర్వదించబడతావు. నువ్వు విశ్వాసమైనా లేదా పాస్టర్ గారు పొగడకపోవచ్చు నిన్ను. నువ్వు విశ్వాసమైన దేవుని దగ్గర నువ్వు సహవాసము కలిగి ఉంటే దేవుని ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. అబ్రహాము పాస్టర్ గారు కాదు, అబ్రహాము ఒక బిలీవర్, ఒక విశ్వాసి. ఆయన మొట్టమొదటిగా ఆ ఏం చేశాడంటే, దేవుడు పిలిచినప్పుడు ఒక బలిపీఠాన్ని కట్టాడు పన్నెండవ అధ్యాయంలో. అంటే బలిపీఠం అంటే ప్రార్థనా స్థలం, అంటే దేవుడు దిగేటువంటి స్థలం, దేవుడు మాట్లాడేటువంటి స్థలం. ఎప్పుడైతే నీ ఇంటిలో బలిపీఠం ఉంటుందో, బలిపీఠం అంటే గుళ్ళో ఉండేది కాదు. మీరు ఎప్పుడైనా ఆలోచించండి. నో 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 నో.
మా ఇంటికాడ ఒక బలిపీఠం, నా గదిలో బలిపీఠం కట్టాను. పదిహేను సంవత్సరాలు అయిపోయింది. పదహారు సంవత్సరంలో అడుగు పెడతాను సెప్టెంబర్ ఇరవై ఐదు వస్తే. హల్లెలూయా, హల్లెలూయా. అది ఎప్పుడైతే బలిపీఠం కట్టామో, రోజు ప్రతిరోజు దేవునితో ప్రార్థన చేస్తూ ఆలోచన చేస్తూ ఉన్నామో, దేవుడు అంచులంచులుగా దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా. అసలు నేను కనపడే ఆశీర్వాదం కాదు, అసలైన ఆశీర్వాదం మీరు ఎవరికీ కంటికి కనపడలేదు ఇంకా. హల్లెలూయా. కనపడినప్పుడు కనపడుతుంది అప్పుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవుని యొక్క ఆశీర్వాదము మొట్టమొదటిగా నీవు పొందాలి. అప్పుడు నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది, నీ వెనకమాల ఉన్న వాళ్ళందరూ ఆశీర్వదించబడతారు, నీ బంధువులు స్నేహితులు ఆశీర్వదించబడతారు, అనేక మంది ప్రజలు ఆశీర్వదించబడతారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సౌలు ఆశీర్వాదాన్ని కోల్పోతూ ఉన్నాడు. దావీదు అంతకంత కొంతకంతకు ప్రబలుతున్నాడు. హల్లెలూయా. దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత నీవు నేను దినదినము ఆశీర్వాదం పెరుగుతూ ఉండాలి. కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా, ఎలాగ పెరిగి ఎలాగ పడిపోతూ ఉంటుంది. నేను చిన్నప్పుడు వైకుంఠపాణి ఆడేవాడిని తెలుసా. వైకుంఠపాణి అంటే దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో? సాగర్ చెప్పరా, పామునిచ్చిన అది తిరిగే కదా. హల్లెలూయా. ఆ ఓకే, హల్లెలూయా. ఇది చక్కగా పోసి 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 మొత్తం మీద జాయికు గుడి దగ్గరికి వెళ్ళమదాడికి అక్కడ పాము కన్ను పడక పాము మింగేసింది. మళ్ళీ ఎక్కడికి వచ్చేసేవాడు అంటే కిందకి కిందకి తోక దగ్గరికి వచ్చేసేవాడు. ఈ రోజున చాలా మంది క్రైస్తవ కుటుంబాలు ఎలాగున్నాయో తెలుసు. ఫస్ట్ ప్రార్థన, అబ్బా పాటలు, మంచి ఉద్యమం, మంచి ఉద్యమం, మంచి ఉద్యమం, మంచి ఉద్యమం వెళ్ళిపోతుంది. మరలా దవేలు కింద పడిపోతుంది. ఏమైపోయాం? బైబిల్ అదే చెప్తుంది, జ్ఞానం కలిగిన సొలొమోను అంటాడు, కార్య ఆరంభము కంటే కార్యాంతం మేలు. ఈ రోజున ప్రపంచంలో విశ్వాస జీవితంలో సన్నగిలిపోతా ఉంది సంఘాలన్నీ. ఎవ్రీ ఏ సంఘమైన, మన సంఘమైన, ఏ సంఘమైన. ఎందుకో తెలుసా? యేసయ్య ప్రవచనం చెప్పాడు, మనుషులుగా చెప్పింది యేసయ్య సృష్టికర్త. కడవరి దినాల్లోనైనా ఒక విశ్వాసినైనా కనుగొందున. విశ్వాసం సన్నగిలిపోయిందండి క్రైస్తవ సంఘాలలో. చిన్న సంఘం కాదు, పెద్ద సంఘం కాదు, ఏ సంఘమైనా. ఎందుకంటే ఆయన ప్రవచనం నెరవేరాలి కదా. కానీ అందులో నువ్వు ఉండకూడదు, అందులో నువ్వు ఉండకూడదని దేవుడు ముందుగానే చెప్పేశాడు. దేవుడు అప్పగించే వాడు ఎవడో ముందుగానే చెప్పేశాడు. ఎందుకని? వాడు జాగ్రత్త పడతాడేమో అని. హల్లెలూయా. పన్నెండు మందిని చూసి అంటాడు దేవుడు, ఇందులో ఒకడు నన్ను. అప్పుడు ఏం చేయాలి వీడు? జాగ్రత్త పడాలి కదా. ఈ రోజున దేవుని యొక్క ప్రవచనం మనకేంటో తెలుసా? ఆయన చెప్పిన ప్రవచనమే, ఒక విశ్వాసనైనా కనుగొందునా.
అంటే ఆ సమయంలో ఆ పరిస్థితుల్లో మనం ఉండకూడదు. మనం దేవుడు చూసినప్పుడు మనం ఒక మంచి బిలీవర్గా ఉండాలి, లేకపోతే మంచి ప్రవక్తగా, మంచి సేవకుడిగా, మంచి పరిచారకుడిగా మనం ఉండాలి. అది దేవుడు ముందుగానే బయలుపరిచాడు. కాబట్టి నీ విశ్వాసాన్ని కడవరి దినాల్లో చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఈ కడవరి దినాలలో శ్రమలు ఎక్కువైపోతాయండి. భయంకరమైన శ్రమలు మనం ఊహించుకోలేని రీతిలోనే బీజేపీ గవర్నమెంట్ వచ్చింది. హల్లెలూయా. ఎన్ని కష్టమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయని అంటే నిజంగా దేవుడు కొంచెం అవకాశం అన్న ఇచ్చాడు అనుకోని. ఎందుకంటే మంచి మెజారిటీ లేదు, ఎప్పటికప్పుడు కుప్ప కూలిపోతే పేక మేడకు ఏమవ్వాలంట? వర్ధిల్లాలి. ఆశీర్వాదం ఏమ ఏమవ్వాలంట? వర్ధిల్లుతూ ఉండాలి. ఈ రోజున ఈ స్థలంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ మీరు ఒకసారి ఆలోచించేయండి. ఆశీర్వాదం పొందుకుంటూ వెళ్ళిపోతున్నావా, లేకపోతే పొందుకున్న ఆశీర్వాదంతో అలాగ ఆగిపోయావా, లేకపోతే పొందుకున్న ఆశీర్వాదాన్ని కూడా కోల్పోయి కింద పడిపోయి ఉన్నావో? ఈ రాత్రి మనం పరిశీలన చేసుకోవాలి. ఎందుకనంటే నువ్వు పడిపోయావనుకో, నీ కుటుంబం అంతా పడిపోతుంది. నువ్వు ఆశీర్వదించబడ్డావనుకో, నీ కుటుంబం అంతా ఆశీర్వదించబడుతుంది. ఈ రాత్రి ఈ యొక్క కూడిక ఎందుకో తెలుసా? ఒకప్పుడు వాళ్ళు ఆశీర్వాదం లేనటువంటి వాళ్ళు, ఈ కుటుంబ సభ్యులు ఆశీర్వాదం లేనటువంటి వాళ్ళు. చిన్నపిల్ల స్మైలీ నా దగ్గరకు వస్తూ ఉండేది, మాతోటి ప్రార్థనకు వస్తూ ఉండేది. అప్పటికి వీళ్ళిద్దరును భార్య భర్తలిద్దరు సేవ విల్సన్, వీళ్ళిద్దరు బాప్తిసం నేనే కదా ఇచ్చింది ఈ కుటుంబానికి. ఏమీ లేదు. ఫ్రైడే వచ్చేటప్పుడు దొంగసాటుగా డబ్బులు లాగి ఎలాగోలా అని పట్టుకొచ్చి అలా కానుకలు అలాగిస్తూ ఉండేది, ప్రార్థన చేస్తూ ఉండేది. రోజు చెప్పేది స్మైలీ, అబద్ధాలు చెప్పను, నిజం చెప్తున్నాను వినండి. హల్లెలూయా. కొంతమందికి గొప్పకి సేవకులు కూడా అబద్ధాలు ఆడుతూ ఉంటారు. మా అమ్మ మా నాన్న మారాలని ప్రార్థన చేయండి, మా అమ్మ మా నాన్న మారాలని ప్రార్థన చేయండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె ఆశీర్వదించబడ్డది. అసలు స్మైలీకి అసలు ఉద్యోగం రాదండి నా దృష్టిలో అయితే. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఒక్కసారి ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదాన్ని తీసేవాడు భూమి మీద ఎవడు ఉండడు. హల్లెలూయా. ఇప్పుడు కావాలన్నా సచివాలయం పోస్టులు మూడు సెలవులు ఆశీర్వదించాడు దేవుడు. తర్వాత తల్లిదండ్రులు పట్టుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక అతను ఉన్నాడు, పట్టుకోవాలి ఇప్పుడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. స్మైల్ ఇటు చూడు, పట్టుకుంటు, నువ్వు ప్రార్థన చేస్తే పట్టుకుంటాను. హల్లెలూయా. ఒక వ్యక్తిని పట్టుకోవాలని అంటే ఏ మనుషుడి వల్ల కాదు, దేవుడు వల్లే. నన్ను పట్టుకోవడానికి మా అమ్మ మా నాన్న అందరూ ప్రయత్నాలు చేశారు, నన్ను మార్చాలని. పోలీసు వాళ్ళు కూడా ప్రయత్నాలు చేశారు. నో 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 నో, పరిశుద్ధాత్మ దేవుడు పట్టుకుంటేనే. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది ఎందుకు మారరో తెలుసా? ఆడు ఏదైనా మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఏదైనా చిన్న తప్పు చేశారనుకో, తప్పు చేశారు పనికి మనోడు, ఆడు మంచోడు కాదు, ఆమె మంచిది కాదు అని భయంకరంగా మనం ఏం చేస్తాం తెలుసా? తిడతా ఉంటాం. నేను ఫుల్గా తాగేసి తిరిగిపోతే మా అమ్మ శాంతి స్వరూపం అనేది, my son, నా కుమారుడా, నిన్ను నేను ఆశీర్వదించాలనుకుంటున్నాను. హల్లెలూయా. అంటే ప్రవచనాన్ని మనుషులా మాట్లాడడం కాదు, ప్రవచనం. నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాను, కానీ నువ్వు తప్పు మార్గంలో వెళ్తున్న మార్గాన్ని తొలగించుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి మాటలు వేరేగా ఉంటాయి, మన మాటలు వేరేగా ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క ఆశీర్వాదం మనం ఎప్పుడైతే పొందుకుంటామో, దేవుని మాట విని మనం ఎప్పుడైతే ఆశీర్వాదం పొందుకుంటామో, మన కుటుంబం అంతా ఆశీర్వదించబడుతుంది. ఈరోజు చాలా నొక్కి ఈ మాట మీకు పరిశుద్ధాత్మ దేవుడే చెప్పిస్తున్నాను నా నోట. ఎందుకంటే మనం ఆశీర్వదించబడకపోతే మన కుటుంబంలో ఎవ్వరము ఆశీర్వదించబడలేము. అంటే ఆశీర్వాదం అనేది ఒకేసారి రాదండి, ఒకేసారి రాదు. మీరు ఏమనుకుంటారంటే చాలామంది మారిపోయాడు ఆడు అనుకుంటాం, మళ్ళీ తాగేస్తాడు. నేను మారిపోయి మూడు నెలలు ఆగి మళ్ళీ తాగేసేవాడిని. బైబిల్ కాలేజీకి వెళ్ళి మళ్ళీ తాగేశాను. చాలామంది ఏమనుకుంటారంటే బాప్టిజం తీసుకున్న వెంటనే మారిపోతాడు అనుకుంటే అది జీరో అంటాను నేను, జీరో. బైబిల్ కూడా అదే చెప్తుంది. హల్లెలూయా. స్లో స్లోగా స్లో స్లోగా స్లో స్లోగా మార్పు అనేది రావాలి. హల్లెలూయా. అలాగని నువ్వు వంద సంవత్సరాలకు మార్పు కాదు. హల్లెలూయా. కంటిన్యూ. నువ్వు ఎలాగ పుట్టి ఎదుగుతూ వచ్చావో ఆత్మీయ జీవితంలో కూడా అలాగ ఎదుగుతూ రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. మూడో విషయం మాట్లాడతాను. రెండవ సమూయేలు గ్రంథం, సమూయేలు గ్రంథం నుంచి మాట్లాడుతున్నాను. రెండవ సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయము పదకొండవ వచనం.
యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను.
యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా చాలు. ఓబేదెదోము ఇంటిలో మందసం ఎన్ని నెలలు ఉందట? మూడు నెలలు. మందసం అనంటే దేవుడు ఉండేటువంటి స్థలం పాత నిబంధన కాలంలో. ఇప్పుడు దేవుడు ఎక్కడ ఉంటాడంటే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉంటారో వారి మధ్యన నేను ఉంటాను. హల్లెలూయా. ఎందుకు ఇద్దరు ముగ్గురు అన్నాడంటే, ఎక్కడైనా భార్యాభర్తలు ఫస్ట్ ఇద్దరే ఉంటారు, తర్వాత ఒకరు అవ్వచ్చు, ఇద్దరు అవ్వచ్చు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఇప్పుడు ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ప్రార్థన చేస్తారో వారి మధ్యన ఎస్ ఇప్పుడు మందసం అంటే ప్రార్థన అటువంటి స్థలం. మీకు అర్థమయ్యే భాషలో మాట్లాడుతున్నాను. ఎవరైతే ఏ కుటుంబమునైతే ఇద్దరు ముగ్గురు కలిసి ఏకీభవించి ప్రార్థన చేస్తారో వారి మధ్యలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. ఏ ఇంటిలో, ఏ కుటుంబంలో, ఏ వ్యక్తుల మధ్యలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడో ఆ వ్యక్తులను పరిశుద్ధాత్మ దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మందసం ఉన్నటువంటి కుటుంబము ఓబేదెదోమును మాత్రమే కాదు దేవుడు ఆశీర్వదించడము, తన ఇంటి వారందరినీ ఆశీర్వదించాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటగా నువ్వు ఆశీర్వదించబడినట్లుగా నీ ఇంటిలో, నీ కుటుంబంలో ఏముండాలి? ప్రార్థనా స్థలం ఉండాలి, ప్రార్థించే స్థలం ఉండాలి. ఈ రోజున హిందువుడి ఇంటిలో పూజ చేసేటువంటి కంపల్సరీ గది ఉంటుంది. ఒకవేళ వాళ్ళ ఇంటిలో గది లేకపోతే ఎంత చిన్న కిటికీ ఉంటుంది వాడికి, కిటికీ. ఆ కిటికీలో ఒక